కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు మరికొద్దిసేపట్లో రాబోతా ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో మన యొక్క ర్యాలీ ప్రారంభమవుతా ఉంది. దయచేసి అందరూ ర్యాలీలో ఉండాలి. ర్యాలీ పెద్దగా కనిపిస్తుంది.
ఈ పాదయాత్రలో కామ్రేడ్ డిటి నరసింహారావు గారు, సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర ప్రారంభమైంది. Hyderabad వరంగల్ మధ్య వాహనాల రద్దీ బాగా పెరిగి ఉప్పల్ సమీపంలో ట్రాఫిక్ సమస్య బాగా పెరిగింది. కావున ఉప్పల్ నారపల్లి ఫ్లై ఓవర్ పనులు వెంటనే పూర్తి చేయాలని. హలో, ఉప్పల్ నారపల్లి.
ఎందుకంటే ఇద్దరిద్దరుగానే ర్యాలీగా ఉండాలి. దయచేసి నాయకులందరూ అది చూసుకోవాలి. 30 వరకు ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది. ఈ యొక్క ఫ్లైఓవర్ దాదాపు 2016 నుంచి ఇప్పటి వరకు కూడా
ఒక 3 సంవత్సరాలు దాని నిర్మాణ పనులు పూర్తి చేసుకొని చేయాల్సిన పోయి ఇప్పుడు 40% మాత్రమే ఓవరాల్గా మొత్తం పనులు పూర్తి కాగానే ప్రాజెక్టు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ మా వల్ల కాదు, మా ఆర్థిక ఇబ్బందుల్లోనే అని చెప్పేసి చేతులు ఎత్తేసి పక్కకు పోయారు. అట్లాగే ఆ పక్కకు పోయిన కాంట్రాక్టర్ని పిలిచి చెవులు మెలిపెట్టి.
మిత్రులారా, ఈరోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా నారపల్లి నుంచి ఇక్కడ వరకు, అంటే మన ఉప్పల్ రింగ్ రోడ్ వరకు పాదయాత్ర జరిగింది. ఈ పాదయాత్రని కామ్రేడ్ జాన్ వెస్లీ గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రారంభించారు. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు యాక్సిడెంట్లో ఒకళ్ళు చనిపోతున్నారు, వారానికి ఒకళ్ళు, రోజుకు 15 యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాళ్ళు చేతులు ఇరిగినటువంటి వాళ్ళు మన ఉప్పల్ నుంచి నారపల్లి దాకా ఉన్న హాస్పిటల్స్కి వెళ్తే మరి వీళ్ళ యొక్క ఎన్రోల్మెంట్ అర్థమవుతా ఉంది. అంటే ప్రమాదాల్లో ప్రజలు చనిపోతుంటే కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా మొండి వైఖరి వ్యవహరిస్తున్నాయి. కమిషన్ల కోసం గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ టిఎస్ఆర్ అంటే టి సుబ్బరామరెడ్డి గారికి ఇచ్చారు. తను చాలా తక్కువగా కోట్ చేసి ముందు కాంట్రాక్ట్ రాబట్టాడు. ఆ తర్వాత పనులు చేయటం తనకేంటంటే లాభం తన ఆశించిన పద్ధతుల్లో రావట్లేదని చెప్పేసి పనులు ఆపేశాడు, నష్టం అని చెప్పేసి. ముందు ఆయనకు తెలీదా? ఆయన దగ్గర కమిషన్ తీసుకున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులకి అవగాహన లేదా, తెలీదా? అంటే వీళ్ళందరూ కుమ్మక్కయ్యి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము చెప్తా ఉన్నాం, ఈ పనులు పెండింగ్లో ఉన్నటువంటి పనులు తక్షణమే పూర్తి చేయాలని, లేని ఎడల ఇక్కడ ప్రజల్ని కదిలించి ప్రజా ఆందోళన పోరాటాలు నిర్వహించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామన్నటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తూ thank.
ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనులు 2018లో ప్రారంభించారు. 2020 నాటికి ఈ పనులను పూర్తి చేయాలి. 670 కోట్ల వ్యయంతో దీన్ని చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఆ తర్వాత దీన్ని పూర్తి చేయకుండా కాంట్రాక్టర్ 25% లెస్ కొటేషన్ ఇచ్చి తన ఆర్థిక పరిస్థితుల రీత్యా నేను చేయలేని చెప్పేసి చేతులు ఎత్తేశాడు. ఆ సందర్భంగా పనులన్నీ కూడా నిలిచిపోయినాయి. ఈ పనులు తిరిగి ప్రారంభం చేసేదానికోసం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాంట్రాక్టర్ మీద గట్టి ఒత్తిడి తీసుకొచ్చి పనులు ప్రారంభించేదానికి వాళ్ళు పూనుకోలేదు. అందుకోసం ఈ పనులను కూడా ఆగిపోయిన పరిస్థితి ఉన్నది. అలాగే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దాని మీద కూడా శ్రద్ధ పెట్టే పరిస్థితి లేకపోవడం వల్ల ఈ పనులు ప్రారంభం కాలేదు. ఈ జాతీయ వరంగల్ రహదారి మీద లక్షల వెహికల్స్ రోజు ప్రయాణం చేస్తున్నాయి. ఈ ఎలివేటెడ్ కారిడార్ పనులు పూర్తి కాకపోవడంతో అనారోగ్యాల పాలు కావటం, ప్రమాదాలు జరగటం, చాలా తీవ్రమైన ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ పోలీసు కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇట్లాంటి దాన్ని శరవేగంగా పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ తరపు నుంచి నారాపల్లి చెంగిచెర్ల చౌరస్తా నుంచి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు ఇవాళ పాదయాత్ర చేశాం. ఈ పాదయాత్రని పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు ప్రారంభించారు. ఈ పాదయాత్రను ముగింపుని పార్టీ సీనియర్ నాయకులు డీజీ నరసింహరావు గారు ముగింపు ఉపన్యాసం చేశారు. ఈ పాదయాత్ర ఇంతటితో ముగిసదు. ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని పనులు వెంటనే ప్రారంభించి పూర్తి చేసేదానికి వరకు మా పోరాటం కొనసాగుద్ది. రాబోయే కాలంలో కూడా వివిధ రూపాలలో పోరాటం చేస్తాం. కానీ మేము చెప్పదలుచుకుంది, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారు, అలాగే అంతకుముందు ఎంపీగా ఉండి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి గారు, వారు చొరవ చెప్పేసి ఈ పనుల్ని వెంటనే సత్వరమే పూర్తి చేసేట్టు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆ రకంగా ఇది పూర్తి చేస్తే ప్రజలకు వెసులుబాటు కలిగిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడున్న రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి నార్త్ సిటీ మీద దృష్టి, సౌత్ సిటీ దృష్టి పెడుతున్నాడు. ఈ నార్త్ కానీ అటు ఈస్ట్ సిటీ కానీ ఇవన్నీ కూడా నిర్లక్ష్యం గురి అవుతున్నాయి. అందుకోసం రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం ఇప్పటివరకు వహించినటువంటి మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి చిన్నచూపు చూడొద్దని చెప్పేసి ఆ రకంగా ఈ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేసే దానికోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూనుకోవాలని చెప్పి, ఈటల రాజేందర్ గారు, బీజేపీ వాళ్ళు కూడా పూనుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ పోరాటం ఈ పనులు పూర్తయ్యే వరకు కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.